తెల్ల చీరలు కట్టుకుంటే ఖచ్చితంగా భర్త చనిపోయాడని మీరు ఎందుకు అనుకుంటున్నారు? భారతదేశంలో అదే పద్ధతి అన్నాడు గట్టిగా. అప్పుడు నేను చెప్పాను, చాలా చోట్ల ఆశ్రమాలలో, మఠాలలో కాషాయపు చీరలు మాత్రమే, కాషాయపు బట్టలు మాత్రమే వేసుకునే స్త్రీ పురుషులు ఉంటారు. వాళ్ళు జీవితకాలం కాషాయపు బట్టలే వేసుకుంటున్నారు కదా, ఏంటి దానికి కారణం అని అడిగాను. అప్పుడు ఆయన అన్నారు, వారు ఆ మఠానికి, ఆశ్రమానికి, దేవునికి తమ బ్రతుకులు సమర్పించుకొని ప్రతిష్ఠించుకొని అక్కడ ఉంటారండి. అందుకే వారు ఎప్పుడు రంగు బట్టలు కూడా వేసుకోరు, తమ ఇష్టాలు పక్కన పెట్టి కాషాయపు బట్టలే వేసుకుంటారన్నాడు. అప్పుడు చెప్పాను, అదే నిజమైతే క్రైస్తవుల్లో కూడా తమ బ్రతుకులు పూర్తిగా సమర్పించుకున్న వారు ఎప్పుడు తెల్ల బట్టలు వేసుకొని వైట్ అండ్ వైట్ వేసుకొని ఉంటున్నారు. పూర్తిగా బ్రతుకులు ప్రతిష్ఠించుకొని ఇంకా మాకు రంగు బట్టలు కూడా వద్దు, మా ఇష్టం ఏది వద్దు అనుకునే వ్యక్తులు మాత్రమే ఎప్పుడు తెల్ల బట్టలు వేసుకొని ఉంటారు. అది శాంతికి, పరిశుద్ధతకు చిహ్నం.